శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 47వ సర్గము. సప్తమరుత్తుల వృత్తాంతము. విశాలానగర ప్రభువైన సుమతి విశ్వామిత్రునకు ఆదర సత్కారములను వనర్చుట. సప్తధా తు కృతే గర్భే దితిః పరమదుఃఖిత సహస్రాక్షం దురాధర్షం వాక్యం సానునయాబ్రవీత్. దితి తన గర్భస్థ పిండము 7 ముక్కలైనందులకు తీరని దుఃఖమునకు లోనయ్యెను. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లు అనునయ వచనములను పల్కెను.
మమాపరాధో గర్భోయం సప్తధా విఫలీకృతః నాపరాధోస్తి దేవేశ తవాత్ర బలసూదన. ప్రియం తు కర్తుమిచ్ఛామి మమ గర్భ విపర్యయే మరుతాం సప్త సప్తానాం స్థానపాలా భవంత్విమే. వాతస్కంధా ఇమే సప్త చరంతు దివి పుత్రక మారుతా ఇతి విఖ్యాత దివ్యరూపా మమాత్మజాః. బలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధము వలననే ఈ గర్భస్థ పిండము 7 శకలములైనది. ఈ యథార్థముగా ఇందు నీ తప్పు ఏమాత్రమూ లేదు. ఖండితమైన గర్భము యొక్క సప్తమూర్తులు 7 లోకములకును పాలకులగుదురు. దివ్య స్వరూపులైన నా కుమారులు ఏడుగురును సప్తవిధ వాయువులకు అభిమాన దేవతలై మరుత్తులు అను పేర విఖ్యాతులై దివ్యలోకముల యందు సంచరింతురు. బ్రహ్మలోకం చరత్వేక ఇంద్రలోకం తథాపరః దివి వాయురితి ఖ్యాతః తృతీయోపి మహాయశాః. చత్వారస్తు సురశ్రేష్ఠ దిశో వై తవ శాసనాత్ సంచరిష్యంతు భద్రం తే దేవభూతా మమాత్మజాః త్వత్కృతే నైవ నామ్నా చ మారుతా ఇవి విశ్రుతాః. వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందును, మరి ఒకడు ఇంద్రలోకమునందును, ఇంకొకడు మహాయశస్వి అయి వాయువు అను పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షమునందును సంచరింతురు. ఓ పురందర, మిగిలిన నలుగురును నీ ఆజ్ఞానువర్తులై నాలుగు దిశల ఎందును సంచరింతురు. నీకు శుభమగుగాక. దివ్య స్వరూపులైన నా కుమారులను అందరినీ ఉద్దేశించి నీవు మారుదహ మారుదహ, ఏడవకుము ఏడవకుము అని పలుకుటచే వారు మరుత్తులు అను పేర వాసికెక్కుదురు. తస్యాస్తద్వచనం శ్రుత్వా సహస్రాక్ష పురందరః ఉవాచ ప్రాంజలిర్వాక్యం దితిం బలనిషూదనః. బలాసుర సంహారియు సహస్రాక్షుడును అయిన దేవేంద్రుడు దితి యొక్క ఆర్ద్రవచనములను విని అంజలి ఘటించి ఆమెతో ఇట్లనెను: సర్వమేతద్యథోక్తం తే భవిష్యతి న సంశయః విచరిష్యంతి భద్రం తే దేవరూపాస్తవాత్మజాః. తల్లి, నీకు భద్రమగుగాక. నీవు చెప్పినదంతయును జరిగి తీరును. నీ మనోరథము ఈడేరును. నీ కుమారులు దివ్యస్వరూపులై సంచరింతురు. ఏవం తౌ నిశ్చయం కృత్వా మాతాపుత్రౌ తపోవనే జగ్మతుస్త్రిదివం రామ కృతార్థావితి నశ్రుతం. ఓ రామ, ఇట్లు ఆ తల్లి కొడుకులు ఇరువురును తపోవనమునందు అట్లు నిశ్చయించుకొని కృతార్థులై స్వర్గమునకు వెళ్ళిరని వింటిమి. ఏష దేశః స కాకుత్స మహేంద్రాధ్యుషితః పురా దితిం యత్ర తపస్సిద్ధాం ఏవం పరిచచారసః. ఓ కాకుత్స రామ, ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు నివసించి తపస్సిద్ధురాలైన దితికి పరిచర్యలు సలిపెను. ఇక్ష్వాకోస్తు నరవ్యాఘ్ర పుత్రః పరమధార్మికః అలంబుసాయాం ఉత్పన్నో విశాల ఇతి విశ్రుతః. తేన చాసీదిహ స్థానే విశాలేతి పురీకృత. విశాలస్య సుతో రామ హేమచంద్రో మహాబలః. సుచంద్ర ఇతి విఖ్యాతో హేమచంద్రాదనంతరః. సుచంద్రతనయో రామ ధూమ్రాస్వ ఇతి విశ్రుతః. ధూమ్రాస్వతనయశ్చాపి సృంజయః సమపద్యత. సృంజయస్య సుతః శ్రీమాన్ సహదేవ ప్రతాపవాన్. కుశాశ్వః సహదేవస్య పుత్రః పరమధార్మికః. ఓ నరశ్రేష్ఠ, ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అను పట్టపురాణి యందు ఒక పుత్రుడు కలిగెను. అతని పేరు విశాలుడు. అతడు పరమ ధార్మికుడుగా ప్రసిద్ధికెక్కెను. ఆయన పేరుతోనే ఈ ప్రదేశమున విశాల అను నగరము నిర్మింపబడి ప్రఖ్యాతికెక్కెను. ఓ రామ, మిక్కిలి బలశాలి అయిన హేమచంద్రుడు ఈ విశాలుని కుమారుడు. హేమచంద్రుని అనంతరము అతని పుత్రుడైన సుచంద్రుడును ఘనత వహించెను. విఖ్యాతుడైన ధూమ్రాసుడు ఈ సుచంద్రుని కుమారుడే. ధూమ్రాసునకు కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలియు సర్వ శుభలక్షణ సంపన్నుడును అయిన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు. అతడు పరమధార్మికుడు. కుశాశ్వస్య మహాతేజాః సోమదత్త ప్రతాపవాన్. సోమదత్తస్య పుత్రస్తు కాకుత్స ఇతి విశ్రుతః. తస్య పుత్రో మహాతేజాః సంప్రత్యేష పురీమిమాం. ఆవసత్య మరప్రఖ్యః సుమతిర్నామ దుర్జయః. కుశాశ్వుని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలియేగాక మహా తేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్సుడు. అతడు ప్రసిద్ధిగన్నవాడు. కాకుత్సుని కుమారుడు సుమతి. అతడు మహా తేజస్వి, అమరతుల్యుడు, అజేయుడు అయిన సుమతి ఇప్పుడు ఈ నగరమును పరిపాలించుచున్నాడు. ఇక్ష్వాకోస్తు ప్రసాదేన సర్వే వైశాలికా నృపాః దీర్ఘాయుషో మహాత్మానో వీర్యవంత సుధార్మికాః. విశాల నగరమును పరిపాలించిన రాజులందరూ ఈ వంశమునకు మూలపురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహము చేతనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లిరి. వారు అందరూ మహాత్ములు, మిక్కిలి పరాక్రమశాలురు, పరమధార్మికులు. ఇహాద్య రజనీం రామ సుఖం వత్స్యామహే వయం స్వప్రభాతే నరశ్రేష్ఠ జనకం ద్రష్టుమర్హసి. ఓ నరోత్తమ రామ, ఈ రాత్రిని ఇచ్చటనే సుఖముగా గడిపి రేపు ఉదయముననే జనక మహారాజును దర్శించుటకు వెళ్ళుదము. సుమతిస్తు మహాతేజ విశ్వామిత్రం ఉపాగతం శ్రుత్వా నరవరశ్రేష్ఠ ప్రత్యుద్గచ్చన్మహాయసాః పూజాం చ పరమాం కృత్వా సోపాధ్యాయ సబాంధవః ప్రాంజలి కుశలం పృష్ట్వా విశ్వామిత్రం అధాబ్రవీత్. మిగుల పరాక్రమవంతుడును మహాయశస్వియు అయిన ఆ సుమతి మహారాజు తన నగరమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చినట్లు ఎరింగి ఆయనకు స్వాగత మర్యాదలు నెరుపుటకై పురోహితులతో బంధువులతో కూడి ఎదురేగెను. పిమ్మట సకల మర్యాదలతో ఆయనను పూజించి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు కావించెను. పిదప విశ్వామిత్ర మహర్షితో అతడు ఇట్లనెను.
ధన్యోస్మ్యనుగృహీతోస్మి యస్య మే విషయం మునిః సంప్రాప్తో దర్శనం చేవ నాస్తి ధన్యతరో మయా. ఓ మహాత్మా, నన్ను అనుగ్రహింపదలచి మీరు మా దేశమునకు దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని, మీ దర్శన భాగ్యము కూడా కలిగెను. ఇక నాయంతటి ధన్యుడు ఎవ్వడుండును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 47 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 47వ సర్గము సమాప్తము.